ఏపీలో అక్రమంగా పింఛను పొందుతున్న వాళ్ళందరికీ 1,00,000 మంది దాకా కట్టండి. ఓన్లీ వికలాంగ పింఛన్లు అక్రమంగా పొందుతున్న వారి సంఖ్య 1,00,000 మంది ఉన్నట్టుగా తేలింది. ఏపీలో వారందరికీ పింఛను కట్టంటూ ఒక అప్డేట్ ఇచ్చారండి. దాని విషయం ఇప్పుడు మనం తెలుసుకుందాం. అమ్మా అంతమంది ఉన్నారా అంటూ గుండెల మీద చేతులు వేసుకోవాల్సి వస్తుందండి. ప్రజాధనాన్ని ఎంత దుబారా చేశారంటే గత ప్రభుత్వం వైసీపీలో దొంగ సర్టిఫికెట్ తీసుకెళ్లడం, వికలాంగుడని, నాకు వినపడదని, నాకు కనపడదని, నాకు ఏలు నొప్పని, చెయ్యికుంటని చిన్న చిన్న విషయాలకే 80% వికలత్వం ఉన్నట్టు సర్టిఫికెట్ తెచ్చుకోవడం, అక్రమంగా పొందడం. వైసీపీ కార్యకర్త అన్నవాడు ప్రతివాడు వాడికి సంబంధించిన వాలంటీర్ని పట్టుకొని ఫేక్ సర్టిఫికెట్ తెచ్చుకొని 5 ఏళ్ళు తిన్నారండి. పందికుక్కుల్లాగా తిన్నారు ప్రజాసొమ్ముని. ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చి వెరిఫికేషన్ చేస్తే దాదాపు 1,00,000 మంది అక్రమ పింఛన్లు బయటపడ్డాయి. 50,000 మంది అసలు పింఛన్ వెరిఫికేషన్కే రాలేదంటే అర్థం చేసుకోండి. దివ్యాంగుల పింఛన్ల అక్రమాలపై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సీరియస్ గా దృష్టి సారించిన సంగతి మనకు తెలిసిందే. గత ప్రభుత్వ హయాంలో అనర్హులను అక్రమంగా సర్టిఫికెట్లు పొందినట్టు గుర్తించారు. ఇప్పటి వరకు 1,00,000 మంది అనర్హులను గుర్తించి పింఛన్ నిలిపివేయాలని ప్రభుత్వం యోచిస్తా ఉంది. వీరందరికీ ఒకటేసారి పింఛను ఆపేస్తే ప్రభుత్వం మీద వ్యతిరేకత వస్తుందని చెప్పేసి కూటమి ప్రభుత్వం ఇప్పటి వరకు ఇస్తానే ఉందండి. వీళ్ళు నకిలీ అని తెలిసినా కూడా ఇస్తానే ఉంది. వచ్చే నెల నుంచి బహుశా ఇవ్వకుండా ఆపాలనే ప్రయత్నం చేస్తా ఉంది. దళారులు, వైద్యులు కుమ్మక్కై ఒక్కో సర్టిఫికెట్కు 20,000 నుంచి 30,000 వరకు వసూలు చేశారని ఆరోపణలు ఉన్నాయి. నిజం ఆరోపణలు ఏం కాదండి, వాస్తవాలే, అందరికీ తెలిసినట్టే. ప్రతి వీధిలో ఒకడు ఉంటాడు ఇలాంటి వాడు. నువ్వు ఒకటే నెలలో 15,000 పింఛను పొందుతావు రాబాయ్, నాకు 10,000 20,000 అని డాక్టర్లు అడిగి తీసుకున్న సందర్భాలు ఉన్నాయి. అయితే ఓ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వీటి మీద వెరిఫికేషన్కు పరీక్షలు హాజరు కమ్మండి అంటే 50,000 మంది అస్సలు పరీక్షకు హాజరు కానే లేదు. వారిలోనూ అనర్హులు అంటే కొంత 50 మంది పరీక్షలకు హాజరైన వాళ్ళు కూడా అనర్హులుగా తేలారు. 10%, 5% అంగవికలత ఉంటే వారు కూడా 50%, 60% ఉన్నట్టు దొంగ సర్టిఫికెట్ తీసుకొని పింఛను పొందారని 5 సంవత్సరాలు పందికొక్కుల్లాగా పని పాట లేకుండా ప్రజా సొమ్మును తిని నాశనం చేశారండి. అయితే ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే పూర్తి సమాచారం, ఏపీలో పింఛన్లపై ప్రభుత్వం ఏం నిర్ణయం తీసుకోబోతోంది, అనర్హులు అక్రమంగా సర్టిఫికెట్లు పొందిన వారికి ఇచ్చిన వారికి ఏమైనా పనిష్మెంట్ ఉంటుందా, అనర్హులపై తొందరలోనే ఏదైనా ఒక కేసు లాంటిది పెట్టి 5 సంవత్సరాలు తినిన దాన్ని వెనక్కి లాగే పరిస్థితి ఏమైనా ఉంటుందనే విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పింఛన్ల అంశాన్ని, అక్రమ పింఛన్ల అంశాన్ని సీరియస్ గా తీసుకుంది. ముఖ్యంగా దివ్యాంగుల పింఛన్లలో అక్రమాలు జరిగాయని గుర్తించేసింది. గత ప్రభుత్వ హయాంలో కొందరు అనర్హులు అక్రమంగా సర్టిఫికెట్లు పొందారని ఆరోపణలు వచ్చాయి. ఈ మేరకే కూటమి ప్రభుత్వం చర్యలు కూడా చేపట్టింది. 5-6 నెలలుగా అనర్హులను గుర్తించి పింఛన్లు తొలగించే ప్రక్రియను చేపట్టింది. ఈ మేరకు చేపట్టిన తనిఖీల్లో ఇప్పటి వరకు 1,00,000 మంది అనర్హులు, ఓన్లీ వికలాంగుల పెన్షన్లు తీసుకునే వారే 1,00,000 మంది తేలారండి. వారికి పింఛన్ ఆపే ప్రయత్నం ప్రభుత్వం ఆలోచన చేస్తా ఉంది. గత ప్రభుత్వంలో కొందరు దళారులు, వైద్యులు కుమ్మక్కయ్యారనే విమర్శలు వచ్చాయి. దివ్యాంగులకు సర్టిఫికెట్లు ఇచ్చేందుకు ఒక్కొక్కరి దగ్గర 20,000, 30,000 వరకు డబ్బులు తీసుకున్నారు. ఇందాకనే మనం మాట్లాడుకున్నాం దాని సంగతి. ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగుల పింఛన్ కోటాలో వినికిడి లోపంతో పాటుగా మానసిక సమస్యలు, ఒకటి కంటే ఎక్కువ వైకల్యాలు ఉన్నట్లుగా తప్పుడు సర్టిఫికెట్ సృష్టించారని గుర్తించారు. రాష్ట్ర వ్యాప్తంగా నెలకు 6,000 రూపాయల చొప్పున 7 లక్షల మంది దివ్యాంగుల పింఛను పంపిణీ చేస్తా ఉంటే, అయితే వీరిలో చాలా మంది పరీక్షలు నిర్వహించారు. అయితే చాలా మంది ఈ పరీక్షలకు రాకుండా దూరంగా ఉన్నారు. అయితే వచ్చిన వారిలో కూడా ఎక్కువ మంది అనర్హులుగా తేరారట. ముఖ్యంగా దివ్యాంగులు, ఆరోగ్యపరమైన లక్షణాలు ఉన్న వారి కోటాలో 6,000 రూపాయలు, 15,000 రూపాయలు పింఛను తీసుకునేవారు ఉన్నారు. మామూలు పింఛన్ అయితే 4,000 అని ఈ అక్రమార్కులు డైరెక్ట్ గా ఎక్కువ మొత్తం వచ్చే దివ్యాంగుల పింఛన్కి ఎసరు పెట్టారండి. అయితే వారిలో చాలా మంది అనర్హులు ఉన్నారని ఆరోపణలు రాగా వెంటనే ప్రభుత్వం రంగంలో ఎదిగింది. ఈ ఏడాది ఫిబ్రవరి నుంచి ఆరోగ్య శాఖ సెర్ప్ అధికారులు ఆధ్వర్యంలో దివ్యాంగుల కోటాలో పింఛన్లు పొందుతున్న వారికి వైకల్య నిర్ధారణ పరీక్షలు చేస్తున్న సంగతి తెలిసిందే. ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 4,50,000 మందికి పరీక్షలు చేయించుకోవాలని సమాచారం ఇవ్వగా వీరిలో 50,000 మంది అసలు పరీక్షలకి హాజరు కాలేదు. మిగిలిన వారిలో దాదాపు 3 లక్షల మందికి వైకల్యం ఉన్నట్లు గుర్తించారు అధికారులు. మిగిలిన వారిలో 60,000 మందికి 40% కంటే తక్కువ వైకల్యం, మరో 40,000 మందికి వైకల్యం ఉన్నా కోలుకునే అవకాశం ఉందని తేలిందట. నవంబర్ వరకు ఈ పరీక్షలు జరుగుతూనే ఉంటాయి. ఏపీ వ్యాప్తంగా చూస్తే విజయనగరం, తిరుపతి, అనంతపురం జిల్లాలో ఎక్కువ మంది అనర్హులు ఉన్నట్లు తెలుస్తా ఉంది. ఆ తర్వాత శ్రీకాకుళం, కృష్ణా, శ్రీ సత్యసాయి జిల్లాలో ఎక్కువ మంది అక్రమంగా సర్టిఫికెట్లు పొందారని గుర్తించారు. ప్రతి నెల 15,000 రూపాయల పింఛను తీసుకునేవారు మొత్తం 24,000 మంది ఉంటే వారిలో 23,763 మందికి పరీక్షలు చేయగా 13,000 మంది అనర్హులుగా గుర్తించారు. అయితే వీరి పింఛను విషయంలో ఏం చేయాలన్న దానిపై అధ్యయనం చేస్తా ఉంది ప్రభుత్వం. ప్రస్తుతానికి వారి పింఛను ఆపే విషయమై ఇంకా నిర్ణయం తీసుకోలేదని సమాచారం. 6,000 పింఛను తీసుకునేవారు 7.86 అంటే 7,86,000 మంది ఉంటే పరీక్షకు పిలిచిన వారి సంఖ్య 4,50,000 మంది కాగా హాజరు కాని వారు 50,000 మంది ఉన్నారు. వైకల్య సమస్య ఉన్న వారు 2 లక్షల మంది కాగా అనర్హులు 1,00,000 మంది అని తేలింది. వీరికి పింఛను కట్ చేసే అవకాశం ఉంది. దీనిపై త్వరలోనే కూటమి ప్రభుత్వం క్లారిటీ ఇస్తుందని భావిస్తూ ఉన్నారండి. ఈ విషయంలో క్లారిటీ రాగానే నేను మళ్ళీ ఒక వీడియో చేస్తాను. ఆ వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.